దైవజనులందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈ రోజు మనం దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దామండి. అపోస్తుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రికలో 2వ అధ్యాయంలో 8వ వచనాన్ని మనం ధ్యానం చేద్దామండి. కావున ప్రతి స్థలమందును పురుషులు కోపమును సంశయములను లేనివారే పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలనని కోరుచున్నాను. ఈ యొక్క వచనంలో పౌలు భక్తుడు పురుషులకు చెప్తున్నారండి. ఏమని చెప్తున్నారు? మీరు సంఘంలోనే కాదు, సంఘం వెలుపల కూడా మీరు కోప్పడద్దు, గొడవలు పెట్టుకోద్దు, మీరు సమాధానంగా ఉండాలి. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనిపించుకుంటారు. మనం దేవుని బిడ్డలమండి. దేవుని బిడ్డలు ఎప్పుడు సమాధానంగా ఉండాలి, సాత్వికంగా ఉండాలి, దీర్ఘశాంతాన్ని వహించాలి. అంతేగాని కోప్పడిపోయి అందరితో గొడవలు పడడం, ఇటువంటి నేచర్ దేవుని బిడ్డలకు ఉండకూడదండి. ఒకవేళ ఉంటే వీటిని విడిచిపెట్టాలండి. పురుషులకి కొంచెం ఇటువంటి నేచర్ ఉంటుందండి. కాకపోతే మీరు మోషే, మన యేసయ్యని మీరు ఉదాహరణగా తీసుకోవాలి. వాళ్ళని అనుసరించి మీరు నడుచుకోవాలి. వాళ్ళు ఏ విధంగా సాత్వికంగా దీర్ఘశాంతంగా ఉన్నారో, సమాధానపరుస్తూ ఉన్నారో అదే విధంగా మీరు ఉండాలి, గొడవలు పెట్టుకోకూడదు. ఇంకా ఏమన్నారండి? పవిత్రమైన చేతులు ఎత్తి మీరు ప్రార్థనలు చేయాలి. మీ చేతులు ఎప్పుడు పవిత్రంగా ఉంటాయండి? మీరు వ్యభిచారం చేయనప్పుడు, వేశ్యాగమనములు చేయనప్పుడు, దొంగతనాలు చేయనప్పుడు, కోపము, క్రోధము, ద్వేషము, అల్లరితో కూడిన ఆటపాటలు, విమతములు, వీటన్నిటిని మీరు విడిచిపెడితే మీ యొక్క దేహం అనేది పరిశుద్ధంగా పవిత్రంగా ఉంటది. అప్పుడు మీ పరిశుద్ధమైన పవిత్రమైన చేతులెత్తి మీరు ప్రార్థన చేసినప్పుడు మీ ప్రార్థనలు మన యెహోవా దేవుని సన్నిధిని చేరతాయి. మీ విన్నపములన్నింటినీ దేవుడు విని వాటన్నిటినీ మీకు అనుగ్రహిస్తారండి. మనలో పవిత్రత లేకపోతే మన ప్రార్థనలు మన యెహోవా సన్నిధిన చేరమాట. మన దేవుడైన యెహోవా దేవుని సన్నిధిని చేరు. మన పాపాలు మన యెహోవా దేవునికి మనకి మధ్య ఒక తెరలా ఉంటాయి. మన ప్రార్థనలు అపవిత్రమైన హృదయంతో, అపవిత్రమైన చేతులతో మనం చేసే ప్రార్థనలు యెహోవా దేవుని సన్నిధిని చేరవండి. అందుకనే పురుషులు ఎప్పుడూ పవిత్రంగా ఉండాలి. వ్యభిచారం, వేశ్యాగమనములు, దొంగతనములు, విమతములు వీటన్నిటిని విడిచిపెట్టాలి. విడిచిపెట్టి పవిత్రమైన పరిశుద్ధమైన చేతులెత్తి మన యెహోవా దేవునికి ప్రార్థించాలండి. కోప్పడకూడదు, అదే విధంగా గొడవలు పెట్టుకోకూడదు. దీర్ఘశాంతంగా అందరితో సమాధానంగా ఆశా నిగ్రహంతో ఉండాలండి. ఉంటానండి.